బాలీవుడ్ ఇండస్ట్రీలో విషాదం చోటు చేసుకుంది. లెజెండరీ యాక్టర్ ధర్మేంద్ర కన్నుమూశారు. కొంతకాలంగా తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఇటీవల ఆసుపత్రిలో చికిత్స పొంది కోలుకున్నా ఇవాళ మరోసారి ఆరోగ్యం విషమించడంతో తుదిశ్వాస విడిచారు. ధర్మేంద్ర మృతి పట్ల సినీ రాజకీయ ప్రముఖులు, అభిమానులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు.
ప్రియులను అలరించిన బాలీవుడ్ దిగ్గజ నటుడు ధర్మేంద్ర ఎనభై తొమ్మిదేళ్ల వయసులో కన్నుమూశారు. గత కొంతకాలంగా శ్వాసకోశ సమస్యల కారణంగా బాధపడుతున్న ఆయన ఇటీవల ముంబైలోని బ్రీచ్ క్యాండీ హాస్పిటల్లో చికిత్స అనంతరం కోలుకుని డిశ్చార్జ్ అయ్యారు. ఇవాళ తెల్లవారుజాము నుంచి ఆయన ఆరోగ్య పరిస్థితి మళ్లీ క్షీణించడంతో తుదిశ్వాస విడిచారు. యాక్షన్ కింగ్, బాలీవుడ్ హీమ్యాన్గా పేరుగాంచిన ధర్మేంద్ర ఆరు దశాబ్దాల్లో మూడు వందలకు పైగా సినిమాల్లో నటించారు. ఆయన నటించిన ఎన్నో సినిమాలు బ్లాక్ బస్టర్గా నిలిచాయి. సినీ పరిశ్రమకు చేసిన సేవలకు గాను పంతొమ్మిది వందల తొంభై ఏడులో ప్రతిష్టాత్మక Filmfare life time achievement award అందుకున్నారు. భారత ప్రభుత్వం రెండు వేల పన్నెండులో ఆయనను పద్మభూషణ్ పురస్కారంతో సత్కరించింది. ఆయన చివరిగా నటించిన చిత్రం ఇక్కీస్ డిసెంబర్ ఇరవై ఐదున విడుదల కానుంది. ధర్మేంద్ర అసలు పేరు ధర్మేంద్ర కేవల్ కిషన్ డియోల్. పంతొమ్మిది వందల ముప్పై ఐదు డిసెంబర్ ఎనిమిదిన పంజాబ్లోని లుధియానా జిల్లా సస్రలి అనే గ్రామంలో జన్మించారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో ప్రకాష్ కౌర్ను వివాహం చేసుకుని చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టారు. తర్వాత నటి హేమామాలినితో ప్రేమలో పడ్డారు. పంతొమ్మిది వందల ఎనభైలో హేమామాలినిని రెండవ వివాహం చేసుకున్నారు. ధర్మేంద్రకు ఆరుగురు సంతానం. కొడుకులు సన్నీ డియోల్, బాబీ డియోల్ కూడా బాలీవుడ్లో నటిస్తున్నారు. కూతుళ్లు కూడా సినీ పరిశ్రమలో కొనసాగుతున్నారు. ధర్మేంద్ర పంతొమ్మిది వందల అరవైలో దిల్ భీ తేరా హమ్ భీ తేరేతో తన కెరియర్ను ప్రారంభించారు. ఆరు దశాబ్దాల తన కెరీర్లో అతను యాదోన్ కీ భారత్, మేరా గావ్ మేరా దేశ్, ప్యార్ కియాతో డర్నా క్యా, బేతాబ్ వంటి సినిమాల్లో నటించారు. ఐకానిక్ మూవీ షోలేలో వీరు పాత్రలో ధర్మేంద్ర నటించారు. Alibaba Chaalis Chaur, Dost, Dream Girl, Sunny, Ghayal, Loafer, Mera Naam Joker తదితర చిత్రాల్లోనూ ధర్మేంద్ర నటించారు. ఇక రాజకీయాల్లోకి అడుగుపెట్టిన ధర్మేంద్ర రెండు వేల నాలుగులో బికనీర్ నుంచి బీజేపీ ఎంపీగా గెలిచారు. ఎనభై తొమ్మిదేళ్ల వయసులో కూడా ధర్మేంద్ర సోషల్ మీడియాలో చురుగ్గా ఉంటూ ఆరోగ్యకరమైన జీవనశైలిని, సేంద్రియ జీవనశైలిని ప్రోత్సహించే వీడియోలు తరచుగా పంచుకున్నారు. ధర్మేంద్ర మృతి పట్ల సినీ రాజకీయ ప్రముఖులు, అభిమానులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నారు. ఆరు దశాబ్దాల పాటు నటుడిగా ధర్మేంద్ర అలరించారు. ఆ రోజుల్లో చాలామంది అమ్మాయిల కలల రాకుమారునిగా నిలిచారు. ఇక పార్లమెంటు సభ్యుడిగాను ప్రజాసేవ చేసిన ధర్మేంద్ర అటు సినీ ప్రియులతో పాటు ప్రజల మనస్సుల్లో చిరకాలం నిలిచిపోతారు. Bureau report, Doordarshan news.